ఈ రాత్రికాల సమయమున మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. లూకా సువార్త పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఒకప్పుడు ఆయన మూగ దయ్యమును వెళ్ళగొట్టుచుండెను. ఆ దయ్యము వదలిపోయిన తరువాత మూగవాడు మాటలాడెను గనుక జనసమూహములు ఆశ్చర్యపడెను. ఈ రాత్రి దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక. ఆయన కల్వరి రక్తధారల యందు విశ్వాసముంచండి. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. మృత్యుంజయుడు, భూమి ఆకాశాల కంటే ముందున్నవాడు. భూములు భూమి భూమి సూర్య చంద్ర నక్షత్రాదులను తాను చేసిన దేవుడు, సృష్టికర్త. భూమి మీదకి క్రీస్తేసును నరుడుగా దిగి వచ్చినాడు. యేసుక్రీస్తు తండ్రి యొక్క కుమారుడు, తండ్రైన దేవుడు సమస్తమునకు ఆధిపత్యము గలవాడు. ఈ రాత్రి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి తండ్రి దగ్గరికి వెళ్ళే ప్రయాణములో ఉండండి. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ రాత్రి కాల సమయమున మీ పాదాలు చెంతన ప్రార్థించి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. ఈ జూలై నెలలో మాకు మీరు అనుగ్రహించిన రోజులను బట్టి మీకు స్తోత్రాలు. ఈ ఉదయము నుండి కాపాడి నాయన ఈ రాత్రి సమయం మాకు ఇచ్చినారు. ఈ రాత్రి మీ వాక్యం మేము చదువుకున్నాం నాయన. దెయ్యాలను వెళ్ళగొట్టి దేవుడవు, లూసిఫర్ని మా దగ్గరికి రాకుండా అడ్డుపడే రక్షకుడవు నాయన, నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. ఈ రాత్రి ఎవరిని ఏ రకాలైన దెయ్యాలతో పీడింపబడుతూ ఉన్నవారు ఉంటుండగా ఈ రాత్రి మీ కుమారుడైన యేసుక్రీస్తు నామమునందు వారికి రక్షణ దయచేయండి. మీ అందు విశ్వాసం, మీ కుమారుడు చేసిన బలియాగమందు విశ్వాసం కలిగిన వారై ఉంటుండగా వీరి జీవితములో అపవాది క్రియలు లేకుండా అపవాది క్రియలుని ఆయన ఎదిరించగలిగిన విశ్వాస యోధులుగా, దానిని ఎరగగలిగిన వాక్య సత్యం తెలుసుకునేవారుగాను ఈ రాత్రి వీరిని దీవించండి నాయన. ఈ రాత్రి నాయన చంటి బిడ్డలని భయపెడుతుందేమో నాయన, నీ యొక్క నామమును ఎరగని వారిని తాగుడులో, వ్యభిచారములో, లోకములో, మత్తులో, జోదంలో నాయన మరి ఆ యొక్క నాయన నాయన మట్కా అనే యొక్క నాయన వ్యాధిలో నాయన జూదంలో నా ప్రభా, అలాగే నాయన మరి ఆన్లైన్లో కూడా బెట్టింగ్ యాప్ల ద్వారా కూడా నాయన ఇది ప్రేరేపిస్తూ నాయన యువతిని అనేకులను దీని ప్రేరేపణ ద్వారా గొప్పవారమైపోతామని చెప్పిన ఈ ప్రేరేపణ బట్టి వారు డబ్బుల్లో లాసుపోతూ వస్తున్నారు తండ్రి. ఈ రాత్రి వీరిని దర్శించండి నాయన. నాయన నీ బిడ్డల చుట్టూ మీ కంచి ఉంచి కాపుదల దయచేయండి. ఈ రాత్రి నాయన ఇంటిలో భార్యాభర్తల మధ్యన నాయన మంచి ప్రేమ బంధము నీ నామములు అనుగ్రహించండి. అపవాది వీరి మధ్యకి చోకి నాయన లేనిపోని అన్నీ పెడుతూ వస్తూ ఎన్నో కుటుంబాలు నాయన ముక్కలు చెక్కలు చేస్తూ వస్తూ ఉన్నాడు. నాయన నీ నామములో మా యొక్క సహోదరుల కుటుంబాన్ని మీరు కాపాడినారు, స్వస్థత చేసినారు, ఆరోగ్యం ఇచ్చినారు, కలిసి ఉండే కృపనిచ్చినారు. అందులకు స్తోత్రాలు. ఈ రాత్రి ఇంకా ఎవరైతే నేను ఇక ఈ భర్తతో ఉండలేను, నేను ఇక ఈ భార్యతో ఉండలేను అనుకున్న వారి హృదయాలలో ఉన్న సైతానును తొలగించండి తండ్రి. నీ నామములో నీ కార్యము చేయండి. నీ కుమారుడిని యేసుక్రీస్తునందు వారు ఐక్యత పరిచి మీ సన్నిధ వర్తమానులై సంసారం చేసుకునే భాగ్యమును దయచేయండి. ఈ రాత్రి నీ ప్రియబిడ్డలు నా ప్రభా ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల కలుగుటకు సహాయం చేయండి. వారు చేస్తున్న వ్యవసాయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి దిగుబడి ఉండటానికి, మంచి సమయంలో పంటలు వేయటానికి, వెరువు సమయములో వెరువేయుటకు, నీరు సమయంలో నీరు పెట్టుటకు నాయన నీ కాపుదల దయచేయండి. రాత్రులు ఒకవేళ వెలవలసి వస్తే కాపుదల దయచేయండి. పంట అపహరణకు గురి కాకుండానట్లు నాయన సావుకారులు మోసం చేయకుండానట్లు నీ కాపుదల ఇమ్మని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వేళ సమయంలో గర్భఫలాలు లేక అవమానముతో, చింతతో, దిగులుతో నాయన నీ బిడ్డలు నీ కొరకు ఎదురు చూస్తున్నారు. నాయన వేలాది రూపాయల మందులకి వెళ్తూ ఉన్నారు. నా తండ్రి, నీవు మూస్తే తెరిచేవారు ఎవరున్నారు నాయన? నీవిస్తే ఆపగలిగిన వారు ఎవరున్నారు నాయన? నాయన పండు వృద్ధులకు నీవిచ్చినావు. ఈ రాత్రి నీకు ఇష్టమైన నీ బిడ్డలకు మీ కుమారుడిని యేసుక్రీస్తు నామములో గర్భఫలములు అనుగ్రహించుమని ప్రార్థించి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ సమయంలో మీరే నాయన నీ బిడ్డలకు ఈ విషయంలో మేలు చేయండి. కాపరాలు విడిపోకుండాన్నట్లు కూడా కాపాడండి. ఈ రాత్రి వేళ నా తండ్రి ఒంటరిగా వృద్ధులుగా ఉన్నటువంటి వారు ఇంటిలోనే గడపవలసి వస్తుంటుండగా వారి ఆయా వాళ్ళ ఆయన వారు అనేకులు గల్ఫ్లోనూ ఈ ఆయా ఉద్యోగస్తులుగా ఉండి పనిచేస్తూ ఉంటుండగా వృద్ధాప్యములో ఉన్న వీరిని మీరు దర్శించి ఆదుకోండి. వృద్ధాప్యములో వచ్చిన రోగముల నుండి విడుదల కలిగించి నీ యందు ప్రశాంతత దయచేయండి. మీరు ఉన్నారు అనే ధైర్యము వారిలో కలగ చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రయాణాల్లో ఉన్న వారికి మీ సహాయాన్ని దయచేయండి, కాపుదల దయచేయండి. ఎన్నో ఘోర యాక్సిడెంట్లు చూస్తూ ఉన్నాం నాయన, ఎవరికి జరగకుండాన్నట్లు కాపాడండి. ఫ్లైట్లను కాపాడండి, ఆటోలను కాపాడండి, ట్రైన్లు కాపాడండి నాయన, కారును కాపాడండి, బైకులను మీరు కాపాడండి. ప్రతి విధంగా గల్ఫ్ దేశాలు, India లో నీ బిడ్డలు ఎవరైతే ఇది మొదలుకొని నీ రాకపోకలైన యెహోవా నీకు తోడుండునన్న వాగ్దానాన్ని తీసుకుని ప్రార్థిస్తూ ప్రయాణాలు చేస్తున్నారో వారిని కాపాడండి. ఇతరులను కూడా కాపాడి ఆదరించండి నాయన. ఎవరైతే యాక్సిడెంట్లో చనిపోతున్నారో వారి కుటుంబాలు దిక్కులేని వారై ఎంతో వేదన చెందుతున్నారు. కనుక నీ నామంలో కార్యం చేయండి, కాపుదల ఇమ్మని ప్రార్థించి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. ఈ రాత్రి నా తండ్రి దైవజనులను కాపాడండి. మంచిగా వారు నీ నామంలో నా ప్రభువా వారు నాయన నీ నీ సువార్తను అందించుటకు సహాయం చేయండి. కృపామయుడ, దయామయుడ, నీ కార్యముతో నింపండి. అలాగే నీ నామంలో ఆయన మరి విదేశాల్లో ఉన్న సేవకులను కూడా బలపరచండి నాయన. నీ పనిలో బలుగా బహుగా బలంగా ఉండటానికి కృప అనుగ్రహించండి. అలాగేనైనా నీ నామంలో తెలుగు వారిని అందరినీ, India వారిని అందరినీ దేశ విదేశాల్లో పనిచేస్తూ ఉంటుండగా ప్రతి ఒక్కరితో మీ తోడు కాపుదల ఇవ్వండి. ఈరోజు అంతటిని బట్టి మీకు స్తోత్రాలు. ఈ రాత్రి మాకు సుఖనిద్రిచ్చి కాపుదలిచ్చి ఆదరించండి. నిశ్చితమైతే ఉదయమున లేచి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే కృపను అనుగ్రహించుమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీరు ఏదైనా ప్రార్థన అవసరతలు కలిగి ఉంటే మాకు తెలియచేయండి, మేము కూడా ప్రార్థిస్తాం. వాస్తవానికి మీరే ప్రార్థించుకోవాలి. ఓకే అండి. ఒకవేళ మేము కూడా ప్రార్థన సహాయాన్ని చేయాలనుకుంటేనే మాకు మీరు తెలియచేయండి. అందరికీ ప్రభునామములో వందనాలు తెలియజేస్తూ మన తండ్రి అయిన దేవుని దయ ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలం మనకి కాపుదలిచ్చి కాపాడును గాక. ఆమేన్.